శనివారం రోజున కొన్ని వస్తువులను కొనడం మంచిది కాదని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. ఎందుకంటే అవి వైఫల్యాలను తెచ్చే అవకాశం ఉంది. శనివారాల్లో ఇనుప వస్తువులను కొనడం నివారించాలి, ఎందుకంటే ఇది వ్యాపార నష్టానికి దారితీస్తుంది. అలాగే శనివారం రోజున చమురు కొనడం మానుకోవాలి, కానీ చమురును విరాళంగా ఇవ్వడం అనుమతించబడింది. ఆవాలు కూడా ఈ రోజున కొనకూడదు. శనివారం రోజున ఉప్పు కొనడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఇది రుణం తీసుకున్నట్లుగా భావించబడుతుంది. ఉప్పు కొనడం వల్ల ఆరోగ్యానికి హానికరంగా మారవచ్చు. కత్తెరను కూడా శనివారం కొనడం నివారించాలి, ఎందుకంటే ఇది ఒత్తిడి కలిగించవచ్చు. నలుపు బూట్లు మరియు నలుపు దుస్తులు కొనడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. శనివారం నాడు ఇంధనాన్ని కొనుగోలు చేయడం నిషిద్ధం. శనివారం ఇంటికి తీసుకువచ్చిన ఇంధనం కుటుంబానికి ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. శనివారం చీపురు కొనకూడదు. శనివారాల్లో పిండి కొట్టుకుని ఇంటికి తెచ్చుకోకూడదు. తద్వారా ఆహార సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది. పిండి కొట్టుకోవడానికి ఆదివారాలను ఎంచుకోవడం మంచిది. బ్లూ ఇంకును శనివారం కొనకూడదు. గురువారం రోజు ఇంక్ కొనుక్కోవటం వల్ల మంచి విద్య లభిస్తుంది.